ఇది వత్తు. ఇది వత్తమ్మా.
వద్దు.
అది అక్కడ చెప్పు, వాళ్ళు అందరూ వస్తారు. రండి అప్ప మీరు, మేము ముగ్గురు నిలబడండి అప్ప, అట్లా నిలబడరా, రారా. భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. అమ్మ, ఇది ఇట్లా ఓనర్స్ ఉన్నారు, వాళ్ళ ఇస్తే సరేనా? ఓకేనా? మనకి ఇంటింటి ప్రచారంగా మరి 10వ వార్డు, 11, మరి 12 వార్డు లోపల ఈరోజు క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఓటర్ స్లిప్లను మరి ఇంటింటికి పంచడం జరుగుతుంది. అదేవిధంగా ప్రచారాన్ని కూడా మరి ఈరోజు ఈవీఎంల ద్వారా, నమూనా ఈవీఎం ద్వారా మరి ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. ఇంతకు ముందు మరి రామ మందిర్ నిర్మించినాం. మరి రామ మందిరం కట్టిందే బీజేపీ. మనమందరం కూడా పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి అందరికి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా బీజేపీకే ఓటేస్తామని చెప్పేసి మరి ప్రతి ఒక్క ఇంటి లోపల సంతోషంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలియపరుస్తున్నారు. మరి ఈరోజు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు 13వ తారీఖు నాడు పొద్దున్నే 7 గంటలకే బయలుదేరి మరి పొద్దున పొద్దున్నే ఓటేయాలని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్క ఓటరుకు మేము విన్నవించుకుంటున్నాం, కోరుకుంటున్నాం, ప్రాధేయపడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఓటేయాలి. ఎవరు కూడా సెలవులు ఉన్నాయని చెప్పేసి ఎవరు కూడా ఎక్కడ టూర్ పోవద్దు. ఎందుకంటే మన భవిష్యత్తు మార్చేది ఈ ఓటరే, ఈ ఓటే. మరి ఈ ఓటు ద్వారా మనం ఏవైనా సాధించుకోవచ్చు. ఎందుకంటే దేశం లోపట ఈరోజు విశ్వగురువుగా మన భారతదేశాన్ని నిర్మించాలంటే 100%గా ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి. ఆ ఓటును మరి ఎందుకేద్దాం ఓటు అని చెప్పేసి కొంతమంది టూర్ల గిర్ల కూడా అందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మేము తెలియపరచుకుంటున్నాం. 13వ తారీఖు అయిన తర్వాత ఎక్కడైనా పోవచ్చు. ఎన్ని హాలిడేస్ టీచర్ అందరికీ హాలిడేస్ ఉంటాయి. అందు గురించి అని చెప్పేసి ఈ 3 రోజులు హాలిడే ఉన్నాయని చెప్పేసి టూర్లకు పోవడం మానుకోవాలని చెప్పేసి అందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు చేత ఎత్తి నమస్కరించుకు కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి, పువ్వు గుర్తుకు ఓటేయాలి. 13 తారీఖు నాడు పొద్దునే 7 గంటలకు లైన్లో నిలబడి ప్రతి ఒక్కరు కూడా ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ధన్యవాదాలు చెప్తున్నాం.
జై బీజేపీ!
జై
బీజేపీ!